ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మీరు మీ జీవితంలో ఏదైనా నిర్ణయము తీసుకొనినప్పుడు తడబడుదురా? మీ జీవితంలో మీరే తీర్మానించుకొనెదరా? లేక ఇతరులు చెప్పిన ప్రకారము నిర్ణయాలు తీసుకుంటున్నారా అని ఒకసారి ఒక కంపెనీ వారు సర్వే చేశారు. నా మనసులో నూరు శాతము సరైనది అని అనిపించిన తర్వాతనే నేను దానిని చేస్తాను. నేను అనేక సార్లు తడబడ్డాను. ఆ సమయంలో నా తల్లిదండ్రులు నన్ను మంచి మార్గంలో నడిపించారు అని ఒక్కొక్కరు పలు విధాలుగా జవాబును చెప్పారు. అనేకులు నిర్ణయాలను తీసుకొనున్నప్పుడు వారు తమ జీవితంలో తడబడుతూ ఉంటారు. సరైన నిర్ణయాలు తీసుకొనలేనప్పుడు తప్పుడు నిర్ణయాలను తీసుకొనుట వలన జీవితంలో అంధకారము చుట్టుకొనుచున్నది. దాని వలన వారు తమను తాము పరిహసించుకొనుచున్నారు, లేక తప్పుడు నిర్ణయాలు తీసుకొన్నట్లు నడిపించిన వారి మీద కోపగించుకొనుచున్నారు. చిరాకు పెరుగుచున్నది, దాని వలన దుఃఖము కలుగుచున్నది. ప్రియులారా, జీవితంలో సరైన నిర్ణయమును ఏ విధముగా తీసుకొనవలెను, మరి ఏ విధముగా దేవుని మార్గములో నడవవలెను అని మనల్ని మనము పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాము. ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గురించిన మర్మమును మనకు తెలియజేసి అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము సర్వశక్తిమంతుడగు దేవుడు ప్రతి ఒక్కరి కొరకు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు గ్రహించవలెను. సర్వోన్నతుడైన దేవుడు ప్రతి ఒక్కరూ ఏ కార్యములను చేయవలెను, ఏ సమయంలో వారికి ఏమి జరగవలెనో అని తీర్మానించి ఉన్నాడు. ఆ ప్రణాళికను, దేవుని చిత్తమును కనుగొని ఎవరైతే ఆ ప్రకారముగా తీర్మానించుకొని వారి జీవితములను నడిపించుకుందురో వారు నిలిచియుందురు. దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును అని దేవుని వాక్యము సెలవిచ్చినది. ఆ విధముగా నడుచుకొను వారు జీవితములో తడబడరు. వారి జీవితము స్థిరముగాను ఎల్లప్పుడూ వృద్ధి పొందునట్లుగాను నిరంతరము నిలిచి ఉండునట్లుగా ఉంటుంది. ప్రియులారా, సర్వోన్నతుడైన దేవుడు మానవుని రూపము ధరించి యేసు క్రీస్తుగా ఈ లోకమునకు వచ్చాడు. ఆయన మానవునిగా జీవించాడు. ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు మనము ఆయన అడుగుజాడలను బట్టి నడుచుకొనున్నట్లు మనకు మాదిరిగా జీవించాడు. ఆయన దేవుని అవతారి అయినప్పటికీ మనుషులు ఏ విధముగా జీవించి దేవుని ఆశీర్వాదములను పొందుకొనెదరో ఆ విధముగా జీవించి చూపించాడు. ప్రియులారా, నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ఆయన పలికినట్లుగా ఆయన నేను నా ఇష్ట ప్రకారము చేయుటకు కాదుగాని పరలోకమందున్న నా తండ్రియు మరియు సర్వశక్తిమంతుడైన దేవుని చిత్తమును నెరవేర్చుటకే నేను ఈ లోకమునకు వచ్చాను. నేను నా ఇష్ట ప్రకారము మాట్లాడుటలేదు, లేక నా ఇష్ట ప్రకారము చేయుటలేదు. నేను నా తండ్రి చిత్తమును నెరవేర్చుటకే ఈ లోకమునకు వచ్చాను అని చెప్పినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, ఈ లోకములో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీకోసము జీవించుటలేదు, లేక మీ ఇష్ట ప్రకారము జీవించుటకు కాదు, లేక ఏ పనైనను చేయుచు ఎవరితోనైనను సంబంధము కలిగి జీవించుటకు కాదు. దేవుని చిత్తమును నెరవేర్చుటకే మనం ఈ లోకములో జీవించుచున్నామని మీరు తెలుసుకొనవలెను. ఇది తెలుసుకొనిన ప్రతిదినము ప్రభువా, నీ ప్రణాళిక ఏమిటి, నీ చిత్తమేమిటి, నేనే విధముగా జీవించాలో నాకు చూపించుము అని ప్రార్థించుచు ఆయన చిత్తము ప్రకారము నడుచుకొనుటకు ప్రయత్నించినప్పుడు ప్రియులారా, మీరు ఆశీర్వదించబడతారు. కాబట్టి మనము నిర్ణయములను తీసుకొనవలసిన అవసరము లేదు. ఆయనే మనలను నడిపిస్తాడు. ఆయన చిత్త ప్రకారము చేయుటకు సహాయము చేస్తాడు. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా ఒక యవనస్తుడు ఎల్లప్పుడూ నేను దేవుని సేవకుడని ఎల్లప్పుడూ ఆయన మార్గములో నడుచుకొనుచు ఇతరులకు సేవ చేసే సువార్తికునిగా ఉంటాను అని చెప్పుచుండేవాడు. అతని తల్లి కూడా తన కుమారుడు దేవుని సేవ చేయుచు సువార్త ప్రకటిస్తాడు అని గొప్ప చెప్పుకునేది. స్కూల్ చదువు పూర్తయిన తర్వాత బైబిల్ కాలేజీలో చేరాడు. తల్లిదండ్రులు ఎంతో ఆనందించారు. కానీ అక్కడ చేరిన ఒక్క సంవత్సరంలోనే బైబిల్ కాలేజీ అధికారి వద్దకు వెళ్ళి, అయ్యా, దేవుడు నాకు ఏర్పరిచిన ప్రణాళిక ఇది కాదు. నా తల్లిదండ్రుల కోరిక మేరకే నేను దైవ సేవకుని అవ్వాలని అనుకొనుచున్నానని అందరితో చెప్పాను. కానీ ఇక్కడ నేను అపజయము పొందబోచున్నాను. దేవుడు నాకు వేరే ఏదో ప్రణాళిక తీర్మానించి ఉంచాడు అని చెప్పి కాలేజీ విడిచి వెళ్ళిపోయాడు. ప్రియులారా, అనేక సమయాలలో మనము కీర్తి కొరకు లేక ధనము సంపాదించుకునుట కొరకు లేక ప్రతి ఒక్కరి ప్రశంసలను పొందుకునుటకు మన సొంత మార్గములను ఎంపిక చేసుకుంటాం. మరియు మన జీవితంలో సొంత నిర్ణయాలు తీసుకుంటాం. చివరికి అది అపజయానికి దారితీస్తుంది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము, ప్రభువా, ఈ లోకములో నేనే విధముగా నడుచుకొనవలెను అని నీవు నన్ను గూర్చి తీర్మానించిన నిర్ణయములను తెలుసుకునుటకు సహాయము చేయుము. మరియు నేనేమి చేయవలెను అనియు మరియు నేనే విధముగా దానిలో విజయము పొందగలను అని నిర్ణయించుకొనుటకు నాకు సహాయము చేయుము అని ప్రభువైన యేసు ప్రార్థించిన ప్రకారముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా చిన్న ప్రార్థన చేయండి. ఈరోజు ఆయన సమస్తమైన వాటి మీద అధికారముతో మరణమును జయించి సింహాసనము మీద ఆసీనుడై ఉన్నాడు. అదే విధముగా మీరు కూడా జీవించుటకు ఆయన మీకు సహాయము చేస్తాడు. నిశ్చయముగా ఆయన తన ప్రణాళికను మరియు ఉద్దేశములను మనకు చూపిస్తాడు. మనం ఆ మార్గములోనే నడుచుకుంటాం. ఆ మార్గములు మనకు మేలు చేస్తాయి. మనము ఆయనతో నిరంతరము నిలిచి ఉంటాము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గురించి సాక్ష్యమిచ్చెను అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము రాజైన దావీదు దేవుని సాక్ష్యమును పొందుకున్నాడు. అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చును. కనుకనే దావీదు జీవితము మీద పరిపూర్ణ ఆశీర్వాదమున్నది. మన జీవితంలో కూడా ప్రియులారా, మనము నిర్ణయములను తీసుకొనున్నప్పుడు ప్రతి కార్యమును దేవుని ప్రణాళిక ప్రకారము దేవునికి ప్రీతికరముగా చేసినట్లయితే ఆయన మన యందు ఆనందిస్తాడు. మేలు మనలను వెదికి వచ్చునని ఆయన నిశ్చయముగా చెప్పుచున్నాడు. మనము ఆయన యందు విశ్వాసముతో ఆయన చిత్తము ప్రకారము ఆయన మార్గములలో నడుచుకొనినట్లయితే ఆయన మనలను సువర్ణము వలె మారుస్తాడు. ప్రతి విషయంలోనూ దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెను అని ఒక దైవజనుడు ఎంతో గొప్పగా వాంఛతో ఆ విధముగా వ్రాసి ఉన్నాడు. నిలకడగా నుండి దేవుని చిత్తము చేయువారు నిలిచి ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని చిత్త ప్రకారము నడుచుకొనినప్పుడు మనము సంపూర్ణులమగుతాం అని దేవుని వాక్యము సెలవిచ్చినది. కాబట్టి మనము ఆయన చిత్తమును తెలుసుకొని దాని ప్రకారము నడుచుకునవలెనని ప్రార్థన చేయవలెను. అప్పుడు ఆయన చిత్తము మన జీవితములో నెరవేర్చబడుతుంది, మన జీవితము కూడా పరిపూర్ణమగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని చిత్త ప్రకారము నిర్ణయాలను తీసుకొనినప్పుడు మరియు వాటి యందు నిలిచి ఉన్నప్పుడు ఆపద నుండి ఆయన మనలను తప్పిస్తాడు. సమస్యలను అధిగమించుటకు ఆయన యొక్క దైవిక బలముతో మనము నింపబడతాం. మీరన్ని విషయములలో విజయాన్ని పొందుకుంటారు. ప్రతి దశలోనూ మీ జీవితము అభివృద్ధి పొందుతుంది. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరి యొక్క మారు ఈ నూతన దినములో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, జీవితంలో నిర్ణయములు తీసుకొనుట అనున్నది క్లిష్టమైన కార్యము అయినను నీ బిడ్డలమైన మేము నీ చిత్తము చేయుటకు తీర్మానించుకొనుచున్నాం. శారీరక ఇచ్చల కొరకు, లేక ఇహలోక వస్తుల కొరకు, లేక ఇతరుల నుండి కీర్తి ప్రతిష్టల కొరకు కాకుండా ఈ లోకములో నీవు మా కొరకు ఏర్పరిచిన చిత్తమును నెరవేర్చుటకే మేము మా జీవితంలో నిర్ణయములను తీసుకునుటకు నన్ను మమ్మల్ని మీకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మమ్మల్ని నీ ఆధీనంలోనికి తీసుకొనుము, నీ శక్తి చేత మమ్మల్ని నింపుమని వేడుకొనుచున్నాం. దేవా, నీ చిత్త ప్రకారము తీర్మానించుకొనుటకు నీ నడిపింపును అనుగ్రహించుము. నీ చిత్త ప్రకారము నడుచుకొనుచు పరిపూర్ణ ఆశీర్వాదములను పొందుటకు మాకు కృపను అనుగ్రహించుము. అయ్యా, మేము మీ తీర్మానాల ప్రకారము నడుచుకొనున్నప్పుడు ఏ సమస్య ఎదురైనను దానిని జయించుటకు నాకు మాకు బలమును అనుగ్రహించుము. దేవా, మా అందరి జీవితంలో అభివృద్ధిని అనుగ్రహించుము. అయ్యా, మమ్మల్ని మరి మా కుటుంబాలను కాపాడుము. క్షేమకరమైన దినములే మమ్మల్ని మరి మా కుటుంబాలను వెంబడించులాగున ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని కొరకు ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము ఆ బిడ్డలందరూ ఆసక్తి కలిగి ఈ వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో కొదువుగా ఉన్న ప్రతి దానిని సమృద్ధిగా చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాను. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాను. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు తిరిగి ప్రార్థిస్తున్నారో వారి ప్రతి హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.